నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్స్ భవనంలో ఘనంగా నూతన సంవత్సర వేడుకలు. రిపోర్టర్ కె ఎస్ కే సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని పెన్షనర్స్ భవనంలో pensioners association president Abubakar, associate vice president Swarnamba, అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు ఆధ్వర్యంలో ఘనంగా నూతన సంవత్సర వేడుకలు నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు మాట్లాడుతూ ఈ కొత్త సంవత్సరం మీ జీవితంలో వెలుగులు నింపాలని, అనుకున్నది సాధించాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, నూతన సంవత్సరం మీకు మీ కుటుంబ సభ్యులకు ప్రేమను, ఆనందాన్ని, మంచిని చేకూర్చాలని, శాంతి, అదృష్టం అన్నీ మీకు రావాలని కోరుచున్నామని, ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెన్షనర్స్ సభ్యులు ప్రెసిడెంట్ అబూబకర్, వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, కోశాధికారి ఫక్రుద్దీన్, వెంకట సుబ్బమ్మ, విజయలక్ష్మి, నారాయణరెడ్డి, మాబూసాబ్, షేక్షావలి, మద్దులేటి, దుర్గమ్మ, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
సరే, లోపల ఉండే వాళ్ళకి అందరికి తెలియదు కదా.